సో ఉద్యోగులపై చర్యలు తీసుకోమంటూ కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే నిబంధనలకు విరుద్ధంగా కృష్ణా వెంకటేశ్వర విశ్వవిద్యాలయ ఉపకులపతులు, ఉద్యోగులు ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారని తెదేపా నాయకులు, మాజీ ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ, గుంటూరు మిర్చి యార్డ్ మాజీ చైర్మన్ మన్నవ సుబ్బారావు విమర్శించారు. ఈ మేరకు ప్రధాన ఎన్నికల అధికారికి ముఖేష్ కుమార్ మీనాని అయితే వారు కలిశారన్నమాట. కలిసి ఫిర్యాదు అయితే చేశారు. ప్రభుత్వ సొమ్మును జీతంగా తీసుకుంటూ ఎన్నికల ప్రచారాలు చేస్తున్న వారిపై తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. సీఎం జగన్, మంత్రి బొత్స సత్యనారాయణ, వైకాపా నాయకుల ఫోటోలు ఉన్న డైరీలను రాష్ట్ర కృష్ణా విశ్వవిద్యాలయం ఉపకులపతి జ్ఞానమణి పంపిణీ చేశారు. వెంకటేశ్వర విశ్వవిద్యాలయం రిజిస్టర్ వ్యక్తిగత సహాయకుడు మురళీధర్ రెడ్డి, డ్రైవర్ అయ్యప్ప వైకాపా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. మురళీధర్ రెడ్డి విశ్వవిద్యాలయ ట్రేడ్ యూనియన్కు సంబంధించిన బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అయితే ఉద్యోగులను ప్రభావితం చేస్తున్నారని పేర్కొన్నారన్నమాట. అందువల్ల ప్రభుత్వ ఉద్యోగులు ఎవరన్నా సరే ఇటువంటి పనులు చేస్తే వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ముందస్తుగానే వీరైతే కంప్లైంట్ అయితే చేయడం జరిగింది. సో ఇది మనకు ఉద్యోగులకు సంబంధించి ఒక ఊహించని షాక్ అని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.